ఈరోజు ఈ కార్యక్రమం అనేది విద్యార్థులకి బాసటగా నిలిచేందుకు ఈరోజు బాబు సార్ కానీ అందరూ కూడా ఈరోజు వాళ్ళ తోడ్పాటు విధంగా ఈ కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం. మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా విద్యార్థులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. పెద్దలందరూ చెప్పినట్టుగా విద్య ఉంటే ఏ స్థాయికైనా ఈరోజు చేరుకోవచ్చు. ఈరోజు చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు దేశంలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలకి ఈరోజు సీఈఓలుగా ఈరోజు మన భారతీయులే ఉన్నారనేది కూడా మనకి చాలా గర్వకారణం. సో విద్య ఉంటే మీరందరూ కూడా ఆ స్థానానికి చేరుకునేదానికి కూడా ఉంటుంది. దానికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మరోసారి మనస్ఫూర్తిగా సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. దూదేకుల సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎయిటీ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ గా ఉన్నారనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. గతంలో బై ఎలక్షన్ జరిగినప్పుడు నంద్యాలకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్టుగా బాబన్ సార్కి ఆ రోజు ఫెడరేషన్ చైర్మన్ గా ఏర్పాటు చేసి ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఈరోజు నంద్యాలలో కమ్యూనిటీ హాల్ కూడా స్థలం కావాలంటే ఆ రోజు మేమైతే ఆ రోజు రామచంద్ర రెడ్డి గారు ఆర్డీఓగా ఉన్నప్పుడు కూడా స్థలం కేటాయించారు. పర్టికులర్ గా ఆయననే మాకు అక్కడ కాదు ఇక్కడ కావాలని చెప్పడం వల్ల అది క్యాన్సిల్ అయినట్టుంది. లేకపోతే ఖచ్చితంగా స్థలం కూడా ఏర్పాటు చేశాము, ఖచ్చితంగా ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు కూడా లోకేష్ అన్నకి హామీ ఇచ్చారంటే ఖచ్చితంగా ఆయన చేసి తీరుతాడు. ఈరోజు రెడ్ బుక్ అనేది చూస్తుంటే ప్రతి ఒక్కరు ఈ రోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు. దాన్ని ఎంత ఖచ్చితంగా ఫాలో అవుతున్నాడో, పాదయాత్రకు వచ్చినప్పుడు ఏ ఎక్కడున్నా ఆయన ఏదన్నా హామీ ఇచ్చాడంటే దాన్ని ఖచ్చితంగా ఫాలో చేస్తూనే ఉన్నాడు. ఈ రోజు దానికి ఉదాహరణగా చూసుకుంటే ఈ రోజు బనకచర్ల ఈ రోజు అందుబాటులోకి వచ్చే విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అలాగే అలగనూరు రిజర్వాయర్ గురించి కూడా లోకేష్ అన్న ఇక్కడ చెప్పినట్టుగా ఈ రోజు దాని మీద కూడా ప్రాసెస్ జరుగుతూ ఉంది. నంద్యాలకు వచ్చినప్పుడు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానాల బైపాస్ నుంచి ఒక రోడ్డుది ఇలా వద్దు అని చెప్పేసి కొంతమంది కుటుంబాలు నష్టపోతున్నారంటే ఆయనకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. కానీ తర్వాత మళ్ళీ అధికారులు అదే పాత ప్రాసెస్ చేస్తున్నారు అనేది ఒక మెసేజ్ పెడితే వెంటనే ఆయన రెస్పాండ్ అయ్యి అధికారులకి వెంటనే రెస్పాండ్ ఇచ్చేది అప్పటికప్పుడు ఆపేయడం జరిగిన సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఆయన హామీ ఇస్తే ఖచ్చితంగా చేసి తీరుతారు. అలాగే తర్వాత త్వరలో ఈ రోజు మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ లోకేష్ గారి దగ్గర కానీ మీ సమస్యల గురించి తీసుకుపోవడానికి ఖచ్చితంగా మేము కృషి చేస్తాము. ఫరూక్ గారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా ఒక రోజు అపాయింట్మెంట్ తీసుకుని అందరం కలిసి ఒకసారి వెళ్ళి కలిసి చేద్దాం సార్. ఏదున్నా కూడా మేము సపోర్ట్గా ఉంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.